జమ్మికుంట పట్టణంలోని హౌసింగ్ బోర్డు కాలనీకి చెందిన మధిర రవీందర్ తల్లి రెండవ సంవత్సరం జ్ఞాపకార్థంగా రామమ్మ పేరు మీదుగా జమ్మికుంట మున్సిపల్ కమిషనర్ ఆయన చేతుల మీదుగా పారిశుద్ధ కార్మికులకు చీరలు, పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ అయాజ్ మాట్లాడుతూ మధిర రవీందర్ తల్లి జ్ఞాపకార్థంగా పారిశుద్ధ కార్మికులకు వరలక్ష్మి శుక్రవారం సందర్భంగా చీరలు, పండ్లు పంపిణీ చేయడం అభినందనీయమని వారి తల్లి జ్ఞాపకార్థం నిర్వహించిన సేవా కార్యక్రమాన్ని అభినందించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మేనేజర్ రాజిరెడ్డితో పాటు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పేరు సంఘం జిల్లా అధ్యక్షులు రవీందర్ గారు వారి యొక్క అమ్మ స్మారకార్థం అది 2 సంవత్సరాల చనిపోయి 2 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఒక జ్ఞాపికగా సో వాళ్ళ అమ్మ యొక్క స్మృతులను నెమరు వేసుకోవడానికి ముఖ్యంగా మా యొక్క పారిశుద్ధ కార్మికులను వారి యొక్క సేవలను గుర్తించి వారికి ఈరోజు చీరను మరియు ఫలాలను బహుకరించడం చాలా అభినందనీయం. ఎందుకంటే మా యొక్క పారిశుద్ధ కార్మికులు మనకందరికీ తెలుసు, రేయింబవళ్ళు కాలం అంటే చలికాలం కానివ్వండి, వర్షాకాలం కానివ్వండి, ఎండాకాలం కానివ్వండి, వారు వారి కుటుంబాలను అర్లీ మార్నింగ్ 5 o'clockకే ఇంటి వద్ద వదిలేసి పట్టణం యొక్క ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడటానికి.